RBK channel ద్వారా వీక్షిస్తున్న పాడి రైతులందరికీ నమస్కారం. నా పేరు doctor K Janaka Chakravarthi, veterinary assistant surgeon, veterinary dispensary, K Kothuru, Tekkali మండలం, శ్రీకాకుళం జిల్లా. ఈరోజు ఆర్బీకే ఛానల్ పశు విజ్ఞాన బడి ద్వారా చర్చించుకోబోయే టాపిక్ తొలకరి జల్లులతో వార్షిక పశుగ్రాసాల సాగు మెలకువలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అపారమైన పశు సంపద కలిగి ఉంది. కాబట్టి పాడి రైతులు పశువుల పోషణకు పశుగ్రాస ఎంపిక, వాటి పెంపకం కీలక పాత్ర వహిస్తుంది. పశుపోషణ పోషణకు అయ్యే ఖర్చు 70% వరకు మేత ఖర్చు అవుతుంది. కాబట్టి సరైన పశుగ్రాస ఎంపిక, వాటి పెంపకంలో మెలకువలు పాటిస్తే పశువుల పెంపకంలో రైతులకు లాభసాటిగా ఉండి అధిక దిగుబడిని సాధించడమే కాకుండా పశుగ్రాస కొరతను కూడా అరికట్టవచ్చు. పశుగ్రాసాలను మూడు రకాలుగా విభజించవచ్చు. 1 ధాన్యపు జాతి పశుగ్రాసాలు, 2 కాయజాతి పశుగ్రాసాలు, 3 పశుగ్రాసపు చెట్లు. తొలకరి జల్లుల్లో సాగుకు అనువైన ధాన్యపు జాతి పశుగ్రాసాలు, వాటిలో ఏకవార్షికాలు జొన్న, మొక్కజొన్న, సజ్జలు, బహువార్షిక పశుగ్రాసాలు నేపియర్ గడ్డి, సూపర్ నేపియర్, అంజన్ గడ్డి, పారాగడ్డి. తొలకరి జల్లులో సాగుకు అనువైన కాయజాతి పశుగ్రాసాలు, వాటిలో ఏకవార్షికాలు అలసంద, బహువార్షికాలు లూసర్న్, హెడ్జ్ లూసర్న్, స్టైలో, పశుగ్రాసపు చెట్లు సుబాబుల్. ధాన్యపు జాతి పశుగ్రాసాలలో ఏకవార్షికాలు జొన్న. సాగు చేయుటకు అనువైన జొన్న రకాలు స్వీట్ సూడాన్ గ్రాస్ CSH 24. ఎకరానికి కావలసిన విత్తనాలు 15 నుంచి 20 కేజీలు. మొదటి కోత సమయము 50 రోజులకు లేత పూత దశలో కోయవలను. తదుపరి కోత సమయము ప్రతి 3 నుంచి 4 నెలలకు ఒకసారి కోయవలను. ఎకరాకు దిగుబడి సంవత్సరానికి 20 టన్నులు వచ్చును. ఈ జొన్నగడ్డిని పాత్రగడ్డి మరియు ఎండుగడ్డిగా వాడుకోవచ్చును. మొక్కజొన్న సాగు చేయడానికి అనువైన మొక్కజొన్న రకాలు ఆఫ్రికన్ టాల్. ఎకరానికి కావలసిన విత్తనాలు 15 నుంచి 20 కేజీలు. మొదటి కోత సమయము 60 రోజులకు కంకి వేసే సమయంలో కోయవలను. తదుపరి కోత సమయము ప్రతి 2 నుంచి 3 నెలలకు ఒకసారి కోయాలి. ఎకరానికి దిగుబడి సంవత్సరానికి 20 నుంచి 30 టన్నులు దిగుబడి వచ్చును. ఈ గడ్డిని సాగు చేయటానికి ఈ గడ్డిని ఎండుగడ్డి మరియు పాత్రగడ్డి మరియు మొలకల గడ్డి కూడా వాడుకోవచ్చును.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాడి రైతులు పశువుల పోషణకు అనేక రకాలైన బహువార్షిక ధాన్యపు జాతి గడ్డిని సాగు చేస్తున్నారు. వీటిలో APBN 1, Co 1, Co 2, Co 3, Co 4, Co 5, Anjan గడ్డి మరియు పారాగడ్డి వంటి గడ్డి విత్తనాలు సేకరించి సాగు చేస్తున్నారు. కానీ వాటిలో ఆశించిన స్థాయిలో మాంసకృతులు లభించడం లేదు పశువులకు. దీనిని దృష్టిలో ఉంచుకొని థాయిలాండ్ దేశం వారు సూపర్ నేపియర్ పశుగ్రాసాన్ని అభివృద్ధి చేసినారు. థాయిలాండ్ దేశం నుంచి దిగుమతి చేసుకున్న సూపర్ నేపియర్ గడ్డిలో అత్యధికంగా మాంసకృతులు మరియు అధిక దిగుబడిని పొందవచ్చును. ఈ సూపర్ నేపియర్ గడ్డిని వర్షాకాలంతో పాటు శీతాకాలం మరియు వేసవికాలంలో సాగుకు అనుకూలమైనవి. సూపర్ నేపియర్ గడ్డి సాగు చేయ విధానము మరియు దిగుబడి. అనుకూలమైన నేలలు: నీళ్లు నిలిచే ప్రాంతాలు మరియు చౌడు భూములు తప్ప మిగిలిన అన్ని రకాల నేలలు కూడా అనుకూలమైనవి. ఎరువుల వాడకం: ఎకరానికి 40 కేజీల యూరియా, 20 కేజీల భాస్వరం, 20 కేజీల పొటాష్ ఎరువులు అవసరము. ఎకరానికి కావలసిన కాండపు కనుపులు 10,000 నుంచి 12,000 వరకు ఎకరానికి కాండపు కనుపులు అవసరము. విత్తే సమయము ఫిబ్రవరి నుంచి ఆగస్టు నెల మధ్యలో విత్తనాలు నాటుకోవాలి. నాటు పద్ధతి: భూమిని మెత్తగా దున్నిన తర్వాత ప్రతి 2 అడుగులకు ఒక బోధను తయారు చేసుకోవాలి. అలా తయారు చేసిన బోధిలో ప్రతి ఒక్క కనుపుకు మరి ఒక కనుపుకు 2 నుంచి 3 అడుగుల దూరంలో ఉండినట్లు కనుపును నాటాలి. నీటిని తడుపు విధానం: కనుపులు నాటిన మూడో రోజు నీటితో తడపాలి. ఆ తర్వాత అవసరమైతే ఆరో రోజు కూడా నీటితో తడపాలి. తదుపరి కాలాన్ని బట్టి ప్రతి 10 రోజులకు ఒకసారి నీటితో తడపాలి. కలుపు మొక్కల నివారణ: మొదటి కోత సమయంలో కలుపు మొక్కల నివారణకు అలసంద, పెసలు, మినుములు మరియు జనుము వంటి పశుగ్రాసాలను అంతర పంటలుగా వేసుకోవాలి. మొదటి కోత సమయము: మొదటి కోత ప్రతి 70 నుంచి 75 రోజులకి మొదటి కోత వచ్చును. తదుపరి కోత ప్రతి 40 నుంచి 45 రోజులకి ఒకసారి వచ్చును. ప్రతి కోత తర్వాత నత్రజని ఎరువులు వేయాలి. ప్రతి 6 నెలలకు ఒకసారి 5 టన్నుల పశువుల పెంటను ఎరువుగా వేయాలి. ఇలా వేయడం వల్ల అధిక దిగుబడిని పొందవచ్చును. దిగుబడి ఎకరానికి సంవత్సరానికి 60 నుంచి 70 టన్నుల పశుగ్రాసం లభించును. ఈ పశుగ్రాస కర్రను నేలకు దగ్గరగా కత్తిరించడం వలన మరలా పెరిగేటప్పుడు ఎక్కువ పిలకలు పెరిగే అవకాశం ఉంటుంది. సూపర్ నేపియర్లో ఉండే పోషక విలువలు: 10 నుంచి 14% మాంసకృతులు, 50 నుంచి 50% జీర్ణమయ్యే పోషకాలు, 20 నుంచి 30% పీచు పదార్థాలు ఉంటాయి. ఈ పశుగ్రాసంలో ఎక్కువ చక్కెర పదార్థాలు ఉండటంతో పాటు ఎక్కువ పీచు జీర్ణమయ్యే పోషకాలు కలిగి ఉండడం వల్ల పశువులు ఈ పశుగ్రాసాన్ని ఇష్టంగా తింటాయి. సో ఈ సూపర్ నేపియర్ పశుగ్రాసాన్ని పాతరగడ్డి తయారీకి కూడా అనువైనది. ఈ గడ్డిని పందులు, కుందేళ్ళు, చేపలు మరియు కోళ్లకు మేతగా కూడా ఉపయోగించవచ్చు. సూపర్ నేపియర్ పశుగ్రాసంలో ఎక్కువ పోషక విలువలు కలిగి ఉండడంతో పాటు తక్కువ ఖర్చుతో అధిక దిగుబడిని పొందవచ్చును. కాయజాతి ఏకవార్షిక పశుగ్రాసాలు అలసంద. సాగుకు అనువైన అలసంద రకాలు EC 4216, EC 42, IC 4216 మరియు అలసంద రకాలు. ఎకరానికి కావలసిన విత్తనాలు 15 కేజీలు. మొదటి కోత సమయము 50 రోజులకు లేత పూత దశలో కోయవలెను. దిగుబడి ఎకరానికి 8 టన్నులు దిగుబడి వచ్చును. కాయజాతి బహువార్షిక పశుగ్రాసాలు లూసర్న్. లూసర్న్ రకాలు సిర్సా 9, ఆనంద్ 2. ఎకరానికి కావలసిన విత్తనాలు 10 కేజీలు. మొదటి కోత సమయము 70 నుంచి 80 రోజులకు మొదటి కోత వచ్చును. తదుపరి కోత 30 రోజులకు వచ్చును. ఎకరానికి దిగుబడి 32 టన్నులు సంవత్సరానికి వచ్చును. హలో హలో చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి అయ్యా.
ఆఫీస్ ఛానల్ అండి ఇప్పుడు మాట్లాడుతుంది.
అవునండి,
సార్ నా పశుగ్రాసం మీద నాకు ఒక డౌట్ ఉందండి.
చెప్పండి అయ్యా.
నా పేరు వచ్చి లోకనాథం అండి, మరి సందభవనం మండలం అండి మాది.
చెప్పండి లోకనాథం గారు.
అయితే సార్ నేను సూపర్ నేపియర్ పశుగ్రాసం వేసానండి. ఆ పశుగ్రాసం వచ్చి మొదటి కోత తర్వాత కాండము ఉదిరిపోతుందండి కాండం. హలో
మీరు కాండం ముదిరిపోతే ఫస్ట్ కోత 70 నుంచి 75 రోజులకు వస్తుంది.
సార్
తదుపరి కోత 40 నుంచి 45 రోజులకి కోసేయాలన్నమాట. కోస్తే కాండం ముదరకుండా ఉంటుంది. మీరు ఎంత లేట్ చేస్తే అంత కాండం ముదిరిపోయి పశువులు తినడానికి ఇష్టపడవు అనమాట. కాండంలోనే ఎక్కువ పోషకాలు ఉంటాయి కాబట్టి కాండం కూడా ఉపయోగించుకోవాలి.
అదే సార్, మా పశువులు అయితే ఓన్లీ పై ఒకటి ఆకులు తింటే కాండం వదిలేస్తున్నారు సార్ మా పశువులు.
అందుకే చెప్తున్నాను, తదుపరి కోత రెండో కోత వచ్చేసరికి ప్రతి 40 నుంచి 45 రోజులకు ఒకసారి కోసేయాలి.
సరే సరే సార్.
కోసేసి చాఫ్ కట్టర్ సాయంతో దగ్గరగా 2 mm సైజులో కోస్తే ఆటోమేటిక్గా ఆ పశువులు అనేవి ఆ పశుగ్రాసాన్ని ఇష్టంగా తింటాయి అన్నమాట.
ఓకే సార్, దీనివల్ల పాలు దిగుబడి కూడా పెరుగుతాయి కదా సార్ దీనివల్ల?
పెరుగుతాయి, పాలు దిగుబడి కూడా పెరుగుతుంది.
Okay sir, okay sir, thank you sir.
Okay.
కాయజాతి బహువార్షిక పశుగ్రాసాలు లూసర్న్ రకాలు ఆనంద్ 2, సిర్సా 9. ఎకరాకు కావాల్సిన విత్తనాలు 10 కేజీలు. మొదటి కోత సమయము 70 నుంచి 80 రోజులకు వచ్చును. తదుపరి కోత సమయం ప్రతి 30 రోజులకు వచ్చును. ఎకరానికి దిగుబడి 8 టన్నులు సంవత్సరానికి వచ్చును. హలో చెప్పండి సార్. హలో చెప్పండి సార్.
నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
నా పేరు వీరబాబు సార్, విలేజ్. హలో, పేరు వీరబాబు సార్.
చెప్పండి చెప్పండి వీరబాబు గారు. వీరబాబు గారు చెప్పండి.
విలేజ్ వచ్చి బొమ్మపేట విలేజ్ సార్.
ఓకే, మండలం?
సార్
వీరబాబు గారు మండలం?
గోకవరం మండలం sir, east Godavari district sir.
Okay Veerababu గారు చెప్పండి.
మాకు 35 మేకలు ఉన్నాయి సార్.
ఓకే వీరబాబు గారు.
మాకు 2 ఎకరాల పొలం ఉంది సార్. అందులో ఎటువంటి పశుగ్రాసం వేసుకుంటే ఉపయోగపడుతుంది సార్ ఒకసారి?
గొర్రెలకు మేకలకు అయితే హెజ్ లూసర్న్ అనే పశుగ్రాసం చాలా ఉపయోగపడే గడ్డి ఏదంటే హెజ్ లూసర్న్. దాన్ని తెలుగులో దశరథ గడ్డి అంటారు. ఆ గడ్డిని వేసుకుంటే గొర్రెలకు మేకలకు ఉపయోగం. ఓకేనా. దాంట్లో హెజ్ లూసర్న్లో 20 నుంచి 22% మాంసకృతులు ఉంటాయి. గొర్రెలకు మేకలకు ఈ పశుగ్రాసాన్ని వేసుకోవచ్చు అన్నమాట. ఓకే వీరబాబు గారు. వీరబాబు గారు అర్థమైందా?
Okay okay sir.
Okay okay. పశుగ్రాసపు చెట్లు సుబాబుల్. సుబాబుల్ సాగుకు అనువైన రకాలు K8 కెన్నింగ్ హోమ్. ఎకరానికి కావలసిన మొక్కలు 2000 నుంచి 4000 మొక్కలు. మొదటి కోత సమయము 70 నుంచి 80 రోజులకు వచ్చును. తదుపరి కోత సమయము 30 రోజులకు వచ్చును. ఎకరానికి దిగుబడి సంవత్సరానికి 30 నుంచి 40 టన్నులు వచ్చును. పై విధంగా చెప్పిన పశుగ్రాసాలను సాగు చేసినట్లయితే ప్రతి 5 లీటర్ల పాలిచ్చే ఆవు లేక గేదెకు 20 నుంచి 25 కేజీల ధాన్యపు జాతి పశుగ్రాసము మరియు 5 కేజీల కాయజాతి పశుగ్రాసము మరియు 5 నుంచి 10 కేజీల ఎండుగడ్డిని ఇచ్చిన పశువుకి ఇచ్చినట్లయితే ఎటువంటి దానా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ విధంగా చేసినట్లయితే అధిక పాల దిగుబడితో పాటు పాడి పరిశ్రమను లాభదాయకంగా పెంపొందించవచ్చు. ధన్యవాదాలు.